మేడం, సురేష్ గారు ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
షూర్ అండి.
సురేష్ గారు రండి. నమస్తే.
నా పేరు సురేష్ అండి. నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తాను. అయితే మా అమ్మ వాళ్ళు ఒక పెద్దలు చూసిన సంబంధం చూసి మ్యారేజ్ చేశారు. పెళ్ళయి ఒక మూడేళ్ల దాకా పిల్లల్ని వద్దనుకున్నాం.
ఎప్పుడైంది మ్యారేజ్?
నాకు ఒక వన్ ఇయర్గా అయిందండి.
లాస్ట్ ఇయర్ అయిందా?
లాస్ట్ ఇయర్ అయింది. అయితే ఇక మేము సంతోషంగానే ఉంటున్నాం డైలీ.
పిల్లలు వద్దనుకున్నారా?
ఒక మూడేళ్ళ దాకా పిల్లలు వద్దనుకున్నాం.
త్రీ ఇయర్స్ వరకు.
త్రీ ఇయర్స్.
ఎందుకో కారణం?
అంటే ఇప్పుడు కొంచెం సమస్యలు ఉన్నాయి, అన్ని సర్దుముద్దుకున్నాక అన్నీ అనుకున్నాక అనుకున్నాం.
స్టెబిలైజ్ అవ్వాలి, సమస్యలు క్లియర్ అవ్వాలి సంతోషం. చెప్పండి.
అయితే ఇక అలాగే కొంచెం సంతోషంగా ఉన్న టైంలో ఒక రోజు నుంచి మా ఫ్రెండ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అరే కొంచెం ఇట్లా పార్టీ చేస్తున్నారా అని పిలిచారు. వెళ్ళాను. వెళ్తే ఇక ఇక్కడ అంటే ఫుల్గా తాగాను, వాళ్ళు పోస్తున్నారు, తాగుతానే ఉన్నా. తర్వాత అరే ఎప్పుడు తాగటమేనా, ఒక గేమ్ అనేది ఏదైనా ఆడదామా అన్నారు వాళ్ళు.
ఎన్ని రోజుల క్రితం జరిగింది?
ఒక టెన్ డేస్ బ్యాక్ అని.
ఓకే.
అయితే ఇక టూ థర్డ్ డేర్ ఆడదాం అన్నారు వాళ్ళు. ఇక బాటిల్ తిరిగితే నా వైపు వచ్చి ఆగింది బాటిల్.
అంతా సినిమా కల్చర్.
ఇక వాళ్ళు టూరా డేర్ అంటే ఇక ఎప్పుడు నేను డేరే చూసుకుంటా. ఇక వాళ్ళు ఏమన్నారంటే, అరే ఒకసారి మీ వైఫ్కి నా మొబైల్ నుంచి తీసి ఫోన్ చేయరా అన్నారు. మా ఫ్రెండ్ వచ్చేసి వాళ్ళ మొబైల్ నుంచి మా ఆవిడకి చేయమన్నారు ఫోన్.
ఓకే, వేరే మొబైల్ నుంచి ఫోన్ చేస్తే మీ ఆవిడ ఎలా మాట్లాడుతుంది
అన్నట్టు అన్నారు. చేసి నేనే అంటే వాయిస్ మార్చి మాట్లాడమన్నారు. మాట్లాడి ఇక హలోని కాల్ చేస్తే ఎవరు అన్నారు. ఇక మామూలుగా మ్యూట్లో పెట్టాను, ఒకసారి చూద్దామని. హలో ఎవరు నన్ను గుర్తుపట్టావన్నా. సురేష అంది. కాదన్న. తర్వాత రవి అంటే కాదన్న. ఇక మ్యూట్లో పెట్టేదానికి ఇక మా ఫ్రెండ్స్ ఒకసారి మ్యూట్లో పెట్టి తను ఒకటి ఒక నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోరా అన్నారు.
మ్యూట్లో పెట్టిన తర్వాత ఏమన్నారు? ఏదో ఒకటి ఒప్పుకోమన్నారు, ఎవరో ఒకరి పేరు.
ఎవరో ఒకరి పేరు.
ఏ పేరు ఒప్పుకోమన్నారు?
భరత్ అనే పేరు.
భరత్ అనే పేరు. ఓకే.
భరత్ అనే పేరు ఒప్పుకుంటే నేను గుర్తుపట్టేవాను అంటే ఇక భరత్ అనేవాళ్ళు ఆ అమ్మాయి అంది. ఆ అమ్మాయిని క్వశ్చన్ చేశాను, నన్ను గుర్తుపట్టావని.
భరత్ అని అంది. ఇంకో ఒప్పేసి
అవును అన్నావు.
అవునన్నాను.
రైట్.
ఇంకా గుర్తున్నానంటే ఎలా
ఇదంతా నువ్వు టోన్ మార్చేసావు, నీ వాయిస్ కూడా అమ్మాయి గుర్తుపట్టలే.
గుర్తుపట్టకుండా వేరే వాయిస్ లో మాట్లాడా,
వేరే ఫోను వేరే వాయిస్, భరత్. బాగుంది.
ఇక తను మనం మర్చిపోయావంటే ఎలా మర్చిపోయేది, మర్చిపోయే విషయం జరిగిందా మన మధ్యలో అంతాను.
అబ్బో, అంత కాన్వర్జేషన్ జరిగిందా మీ ఇద్దరి మధ్యన?
ఆవిడ అంతా నేసింది పుసుక్కుని. ఏం జరిగింది?
రవి అనే అతను నా లైఫ్ లోకి వచ్చాడు, వాడు నన్ను వాడుకుని వదిలేశాడు. తర్వాత ప్రశాంత్ అనేవాడు వచ్చాడు, వాడు నన్ను వాడుకుని వదిలేశాడు.
రవి ప్రశాంత్.
ఆ విషయాల గురించి భరత్తో చెప్తుందా?
భరత్
ఆడు భరతో గడగదో పూర్తిగా తెలియకుండా.
నువ్వు ఒక్కడవే నాతో కొంచెం నిజాయితీగా ఉండవు, నువ్వు టెంప్ట్ అవ్వకపోయినా నిన్ను టెంప్ట్ అయ్యేటట్టు నేను చేశాను అంది.
మధ్యలో ఆ పకోడీ గాడు ఎక్కడున్నాడని అడగలేదా?
అడగలేదు సార్.
అతివ్రత.
ఇక అనేసరికి మా ఒకసారి మా ఫ్రెండ్స్ మ్యూట్లో పెట్టన్నారు. మ్యూట్లో పెట్టి అందరూ నవ్వేసుకున్నారు బాగా వాళ్ళందరూ.
అక్కడ భరత్ అనేవాడు కూడా ఉన్నాడా?
అక్కడ లేడు.
అక్కడ లేడు.
నీ డేర్ అంతా తుస్సు అయ్యింది అనమాట ఇక్కడ పరువు పోయే.
ఇక మా ఫ్రెండ్స్ అందరూ నవ్వుకున్నారు. పక్కన మా ఫ్రెండ్స్ నవ్వుకున్నారని బాధపడాలో, లేక తను ఇలా చేస్తుందని ఏమవ్వాలో తెలియలే.
అంటే మరి అంతే కదా! నువ్వు భరత్ అనే ఒక సింగిల్ క్యారెక్టర్‌తో ఎంటర్ అవుతే ముగ్గురు పేర్లు ఇంట్రొడ్యూస్ చేసింది. దానికి ఇంకో దానికి ముందు ఒక రెండు పేర్లు. మొత్తం ఐదుగురు పేర్లు చెప్పింది మీ ఆవిడ కలవరించింది ఐదుగురు పేర్లు.
అవును సార్.
ఆ!
ఇక వెంబటే అవన్నీ ఇసిరేసేసి అవన్నీ సీసాలను పడేసేసి ఇక కోపంగా ఇంటికి వెళ్ళా.
అంతే.
ఇక తన్ని
ఏది ఇంటికి వెళ్ళడం ఎందుకు, రెడీ హ్యాండెడ్గా దొరికినట్టే కదా ఫోన్లోనే. నేనే ఇందాక భరత్ అని ఫోన్ చేశాను, మా ఫ్రెండ్స్ ఎట్లా అంటే నీ క్యారెక్టర్ ఏంటో బయటపడింది, వస్తున్నాను ఉండి ఇంటికంటే అయిపోయేది కదా.
అయితే ఇక తన ఇంటికి వెళ్ళి భరత్ అనేవాడు ఎవరన్నా, తను ఇంకా ఏం మాట్లాడలా.
హ్మ్. హ్మ్.
రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంది. తను ఏమన్నా చేసుకునిద్దని టెన్షన్తో నేను వెళ్ళి డోర్ తీసి చూసా.
రైట్.
ఒక స్టూల్ మీద కూర్చుంది.
ఆ!
కూర్చొని
ఇటు రా అంది.
హ్మ్.
ఇటు రారా దగ్గరికి అంది.
ఆ!
ఏం చేస్తావు ఇప్పుడు, ఇవన్నీ నిజాలని ప్రూవ్ చేస్తావా, నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా ఇవన్నీ అంటుంది.
ఆ!
ఇక ఏం చేయాలో అర్థం కాక
సాక్ష్యం ఉంది కదా అయ్యా, ఇందాక ఫోన్లో అందరూ విన్నారు కదా ఐ విట్నెస్లు.
ఇక వాళ్ళ పెద్దోళ్ళు ఇవన్నీ పెట్టి ఇవన్నీ చేస్తే తర్వాత తెలిసిన నిజం ఏంటంటే తను అంతకు ముందులో అలా చేస్తుందనే కట్టుగా ఇట్లా కొంచెం జాగ్రత్తగా ఉండిద్దని నాకు ఇచ్చి మ్యారేజ్.
నీకిచ్చి పెళ్లి చేశారా? సరిపోయిందిరా బాబు. ఆ!
ఇక వాళ్ళు కూడా ఎంత చేసినా సరే ఇక ఇట్లా జరుగుతుంది.
మీ అత్త మామలు పిలిపించి మీ పంచాయతీ ఏమైనా పెట్టావా?
పెట్టాను మేడం, పెట్టినా ఇంకా తర్వాత ఎన్ని చేసినా తను ఇట్లాగే మాట్లాడుతుందని.
కానీ ఏంటని ఇలా చేస్తుంది అంటే ఏంటి నీకు తెలిసింది? అంటే వేరే అబ్బాయిలతో, రకరకాల అబ్బాయిలతో తిరగటం సంబంధం
అంతకుముందు జరిగిన ఇన్సిడెంట్లు
అంటే అంతకు ముందు తను చాలా ఎక్కువగా అనుకున్నాను సార్ నా లైఫ్.
చాలా స్టోరీలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ అమ్మాయి మోసం చేసినట్టు కదా! వీళ్ళందరూ మోసం చేసి నిన్ను నీ పీక తెగ్గొట్టారు కదా ఇప్పుడు.
అవును సార్.
ఆ! నీ పెళ్లి చేస్తే కనుక ఒక చోటే ఒక ఒక అబ్బాయితో ఉంటుందన్న ఆలోచనతో చే-
ఇప్పుడు ఇలాంటి అమ్మాయినైనా మనకి ఇన్ని నిజాలు చేసినా కానీ ఆ పిల్లల్ని కనాలన్నా ఏదైనా చేయాలన్నా నేను మళ్ళీ జాబ్కి వెళ్ళాలన్నా ఈ టెన్షన్తో నేను ఉండలేను.
అవునవును, అది కరెక్టే. కానీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇప్పుడు ఏంటైతే మీ ఆవిడ వద్దా మీకు?
ఇప్పుడు నాకైతే మా ఆవిడైతే వద్దు మేడం.
కలిసున్నారా ఏమైనా దూరంగా ఉంటున్నారు గొడవ?
ప్రస్తుతానికి ఒక దగ్గరే పెట్టారు వాళ్ళ పెద్దలు, వేరే వాళ్ళని సంప్రదించి చెప్పినా సరే నా మనసు బాగట్లేదు.
ఓకే, మిమ్మల్ని సర్దుకోమని చెప్తున్నారు ఎంతసేపటికి. మీ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళకి తెలుసా పోనీ ఈ విషయం?
వాళ్ళకి తెలిసినా వాళ్ళందరూ ఒకే దగ్గర ఉండండి అంటున్నారు కానీ నాకు ఉండబుద్ధి కావట్లేదు.
అది ఓకే. ఈ అమ్మాయి ఏమైనా మారుతాను అనే ఉద్దేశం ఏమైనా చెప్పిందా? నాకు బుద్ధి వచ్చింది, నేను మారుతాను, పెద్దలందరూ నాకు చెప్పారు కాబట్టి నువ్వే కావాలన్నట్టుగా మారిందా? అలాగే ఉందా ఈ అమ్మాయి?
అంతకు ముందు అంటే అణిగిమణిగి లేదు సార్, ఇప్పుడు కొంచెం ర్యాష్గా పడుతుంది ఇప్పుడు నుంచి.
ర్యాష్గానే ఉంది.
అంతా తెలిసింది కాబట్టి ఇంక రెచ్చిపోయి మాట్లాడుతుంది, ఏం చేసుకుంటావో చేసుకో.
ఓహో, వాళ్ళ ఆవిడ కూడా వచ్చింది ఒకసారి.
ఇంకా నువ్వు నువ్వే అంటుందా? రా నువ్వు అలాగే అంటుందా?
నువ్వేమైనా చేసుకో, నీకు మాత్రం విడాకులు అంట.
ఓయమ్మ, నీకేం కర్మారా బాబోయ్.
నాకైతే విడాకులు ఇప్పిండి సార్.
అర్జెంటుగా విడాకులు అన్ని అన్ని ఆకులు తీసేసుకోవాలి నువ్వు ఇమీడియట్గా.
అది నిజమైతే నిజంగానే కలిసి ఉండే కాపురం అయితే కాదు. చూద్దాం.
రండమ్మా. నీ పేరు?
పార్వతి.
పార్వతి. ఏంటి పార్వతి, ఇప్పటివరకు మీ ఆయన చెప్పింది విన్నావు కదా? చక్కగా పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు, ఏంటి ఇవన్నీ మధ్యలో?
విన్నాను మేడం. మధ్యలో అంటే మధ్యలో ఏం కాదు మేడం, అవి మ్యారేజ్ కాకుండా ముందు వన్ ఇయర్ అయింది మ్యారేజ్ అయ్యి. అగా ఇంటి నుండి అనేది ఇంకా బయటకే రాలేదు నేను. మ్యారేజ్ కాకుండా ముందు జస్ట్ లవ్ చేశాను, ఆయన మోసం చేస్తారు అంతే.
ముగ్గురు పేర్లు చెప్పావు కదమ్మా.
ఫస్ట్ ఆయన లవ్ చేశారు, ఆయన మోసం చేశారని ఇంకొకరు
అడ్వాంటేజ్ తీసుకున్నారు.
అలా ఎంతమంది వచ్చారు సీక్వెన్స్లో?
ముగ్గురు సార్.
ముగ్గురు
ఓదార్పు కోసం శారీరకంగా కలవడం ఎందుకమ్మా?
కదమ్మా. ఎంత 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 కాలంలో ముగ్గురు?
Four years three ఇయర్స్లో.
four ఇయర్స్లో త్రీ మెంబర్స్, ఇతను ఫోర్త్ మెంబరు. మరి ఇవన్నీ పెళ్లికి ముందే చెప్పాలి కదా మీరు అతనికి, బాబు ఇలా త్రీ చరిత్రలు ఉన్నాయి నా జీవితంలో అని చెప్పున్నా సరిపోయి ఉండేది కదా.
ఏం చేసుకుంటావు చేసుకో అన్నా, పోరా అవతలకి అన్నావంట కాలు మీద కాలు వేసుకొని. ఏంటి మీ ధైర్యం ఏంటి?
అలా ఏం లేదు మేడం, నేనేం అనలేదు.
మరి ఏమన్నారు?
ఆయనే వచ్చి ఏదో గొడవ చేస్తున్నారు అంతే.
డెఫినెట్ గా ఇలాంటివి తెలిసినప్పుడు ఏ మొగుడు ఊరుకుంటాడమ్మా, డెఫినెట్ గా వచ్చి గొడవ చేస్తాడు. అలాంటప్పుడు నీ బిహేవియర్ ఎలా ఉండాలి? అదంతా పెళ్లికి ముందు అయిందండి, ఇలా పొరపాటు జరిగిపోయింది, పెళ్ళైన తర్వాత నేను నార్మల్ గానే ఉన్నాను కదా అని నువ్వు బతులు ఆడుకోవాలి.
కాళ్ళు పట్టుకుని బతుకులాడుకోవాలి కదా
కానీ చైర్ మీద కూర్చొని ర్యాష్ గా ఇట్రారా ఇదే ఏదో సినిమాటిక్ రేంజ్ లో చెప్పావంట.
ఇప్పుడు ఏం చేయగలం మేడం, ఏమి చేయలేము ఇప్పుడు.
చేయటం చేయకపోవటం కాదమ్మా, నువ్వు గతం అనేటప్పుడు నీ భర్తకు ఒక వార్త తెలిసినప్పుడు అది నువ్వు పెళ్లికి ముందే చెప్పాలి, చెప్పలేదు. పెళ్ళి అయిన తర్వాత తెలిసింది. అపాలజెటిక్గా ఉండాలా? సారీ చెప్పాలా? ఇప్పుడు ఏం లేదండి నన్ను క్షమించండి ముందే చెప్పాల్సిందని చెప్పాలా? ఇప్పుడు ఏం చేయగలం మేడం అంటే కనుక
మా పాస్ట్ ప్రెజెంట్ మీద ఫ్యూచర్ మీద పడుతుంది.
ఏం రౌడీజం ఇది.
పాస్ట్లో జరిగిపోయింది కాబట్టి మేమేం చేయలేమండి, పాస్ట్ను మర్చిపోండి అంటే కుదరదు కదమ్మా. పోనీ పాస్ట్లో జరిగిపోయింది, తెలియదు ఆ రోజున. అతనే ఫస్ట్ వాడు లవర్ అనుకున్నావు, కమిట్ అయిపోయావు. సరే వాడు మోసం చేశాడు. రెండో వాడు లవర్ అనుకున్నావు, కమిట్ అయిపోయావు. అతను పెళ్లి చేసుకోలేదు, మోసం చేశాడు. మూడో వాడిని అనుకున్నావు, అక్కడ ఏదో దుకాణం నడిచింది, ఓ బకరాన్ని తెచ్చి గౌరవప్రదంగా పెళ్లి చేశారు.
వాళ్ళంతా నన్నే మోసం చేశారు మేడం.
అవునమ్మా, వాళ్ళంతా నిన్నే మోసం చేశారు. నువ్వు మోసపోవడానికి రెడీగా ఉండేదానివి ఎప్పుడు. అయిపోయింది. ఒక భర్తను తీసుకొచ్చి ఇచ్చినప్పుడు నీలాంటి క్యారెక్టర్ ప్రతిసారి మోసపోవడానికి రెడీగా ఉండే అమ్మాయిని తెచ్చుకొని ఓ బకరా పెళ్లి చేసుకున్నాడు కదా, అతనికి మీరు ఇచ్చే ధైర్యం ఏంటి? అతనికి మీరు ఇచ్చే నమ్మకం ఏంటి? అతని కోసం మీరు మారిన విధానం ఏంటి? కాలు మీద కాలేసుకొని ఛాలెంజ్ చేయడమా? మీరు మీరు ఆ రోజులో పాస్ట్లో చేసిన పనికి అతను మోసపోయాడు. నువ్వు సుఖపడ్డావు, ఆయన మోసపోయాడు.
కాళ్ళ మీద కాలేసి ఏం ఛాలెంజ్ చేయ
పోన్లే నాన్న, కాలు మీద కాలు వేసుకోవాలి, కానీ ఆయన కాళ్ళు పట్టుకొని సారీ చెప్పుకొని బతులు ఆడుకోవాలి. ఆ పని నువ్వు చేయలే. మీ ఇంట్లో వాళ్ళందరూ కోర్టులో కేసులు వేస్తాం, కోర్టుల చుట్టూ తిరుగుతావు, బెదిరించి అంటగట్టుకుని కూర్చున్నావా? చంపేస్తావా ఏదో ఒక రోజు?
అవన్నీ కాదమ్మా, ఇందాకేమన్నా నేనే మోసపోయానని చెప్పేసి డైలాగ్ కొట్టావు కదా. మరి ఫోన్ చేసినప్పుడు మీ ఆయన ఇంట్లో లేనప్పుడు భరత్ అనే వ్యక్తి ఫోన్ చేసినప్పుడు ఎలా మర్చిపోతాను, మర్చిపోయే మాటలా ఇలాంటివన్నీ మాట్లాడావు.
అవును మేడం.
అప్పుడు నాకు పెళ్ళైపోయింది, నువ్వు నన్ను మోసం చేసావు కదా అని ఫోన్ కట్ చేసేయాల్సింది నువ్వు.
ఆయన ఆయనకి ఆయనతో నేను ఏం లవ్లో ఏం లేను మేడం.
ఫోన్లో అలాగే మాట్లాడావు కదమ్మా,
ఆటోమేటిక్గా వాళ్ళిద్దరు అంటే ఆయనతో కనెక్ట్ అయిపోయాను. కానీ అతను పెళ్లి చేసుకుంటానని ఆయనతో లవ్ అని ఏం లేదు.
అసలు పెళ్ళైపోయిన తర్వాత అసలు నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసావురా అని ఫోన్ తిట్టి పెట్టేసి ఉంటే మర్యాదగా ఉండేది.
నిన్ను మోసం చేశారు కదా వాళ్ళంతా.
భరత్ అనే వ్యక్తి అప్పటికి కూడా నీ మనసులో పదిలంగానే ఉన్నాడుగా.
ఆయనకి నేను కమిట్ అయ్యాను కానీ ఆయన నాకు కమిట్ అవ్వలేదు.
సరే, ఎవరెవరు కమిట్ అయినా వాడిని అసహించుకుని
అందుకోసమనే ఆయనకి అలా ఇచ్చేసాను.
అమ్మా ఇందాక ఏమన్నావు?
చేదరించుకుని.
పాస్ట్ అండి అన్నావు కదా, గతం గతహ అని మాట్లాడిన దానివి. ఫోన్ వచ్చినప్పుడు భరత్కి నువ్వు ఇష్టపడ్డావంటే ఇప్పటికీ ఇష్టపడుతున్నట్టేగా నువ్వు ఆ భర్తతోనే వెళ్ళిపోదువు.
లేదు మేడం, అలా ఏం లేదు.
కానీ ఇప్పుడే కదా నాన్న అన్నావు
ఆయన తప్పించి ఇంకెవరు నాకేం లేదు. అంటే అప్పుడు చెప్పాను మేడం.
నువ్వంటే నాకు ఇష్టం అని పెళ్ళైనా కూడా అంటావా?
ఇందాక మేడం ఏమంటున్నారు? నాకు పెళ్ళయిందిరా బాబు, నువ్వు ఇంకోసారి నాకు చెయ్యకు.
అలా అనలేదు మేడం, మిమ్మల్ని మర్చిపోలేము అని అనే అనే మాట అన్నాను.
చెయ్యొద్దు అని ఫోన్ పెట్టేయాలి అలాంటి వాళ్ళతో.
సో తను ఏంటంటే ఇష్టం అని అనలేదు అంటే కానీ మర్చిపోలేను నిన్ను అని అన్నాడు.
మర్చిపోలేము, మిమ్మల్ని ఎలా మర్చిపోగలను అని అన్నాను.
అసలు ఆ మాటలు మాట్లాడొద్దు అంటున్నాను నేను. నువ్వు మంచిదాని అయ్యి ఉంటే అసలు ఫోన్ లిఫ్ట్ చేసి నాకు పెళ్ళయింది, నువ్వు నాకు ఎప్పుడు ఫోన్ చేయొద్దు అని పెట్టేయాలి. నువ్వెందుకు ప్రొలాంగ్ చేసావు టాపిక్ ని? అసలు ఇంతకా ఫోన్ లో ఉన్నది ఎవరో తెలుసా నీకు?
చెప్పారు మేడం, ఆల్రెడీ చెప్పారు. ఇంటికి వచ్చాక చెప్పారు ఆయన.
చెప్పాడు. సో
నిన్న కాల్ చేసేది నేనే అని చెప్పారు ఆయన.
కాదమ్మా, ఇప్పుడు నీ భర్త కావాలి అని అనుకుంటున్నావు పార్వతి, భర్త కావాలి, నీలో ఏదైనా మార్పు వస్తుందా?
నాకు ఆయన కావాలి.
అంటే అంటే పశ్చాత్తాపం, పాత జ్ఞాపకాలు వదిలేయటం,
పశ్చాత్తాపం వస్తుందా అని అడుగుతున్నాం.
పశ్చాత్తాపం నేను
భర్తకు మర్యాద ఇవ్వటం, భర్తకు మర్యాద ఇవ్వటం.
మ్యారేజ్ అయిన తర్వాత నేనేం తప్పు చేయలేదు సార్. అది మ్యారేజ్ కాకుండా ముందు నేను తప్పు చేశా.
అమ్మ మ్యారేజ్ కాకపోయి చేసినటువంటి తప్పులు అని నువ్వు అన్నా తప్పులు కాదు అని అన్నా కూడా కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు మూడో వ్యక్తి ద్వారా తెలుసుకోవటం, ఒక ఫోన్ కాల్ ద్వారా తెలుసుకోవటం అనేటటువంటిది ఏ మనిషికన్నా బాధ కలుగుతుంది. పోనీ దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చావా? నువ్వు దొరికావు, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చావా? ఏం చేసుకుంటావు అన్నట్టుగా విధంగా మాట్లాడావు.
లేదు సార్, నేను అలా అయితే మాట్లాడలేదు. ఆయనకు ఒకసారి అడగండి కావాలని.
మీ ఆయనే చెప్పాడమ్మా.
లేదు సార్, నేనైతే తప్పు చేయలేదు. నేను తప్పు చేశానని అంటున్నారు కదా, మీకు ఏదైనా ప్రూఫ్ ఉంటే చూడండి సార్.
అబ్బో,
మీ ఆయన ఓ ప్రూఫ్ తీసుకొచ్చాడు.
నేను చేయలేదు మేడం.
అదే అతను కూడా వస్తాడు, ఒక నిమిషం ఉండమ్మా.
చెప్పండి అతను ఏ ప్రూఫ్ తెస్తా. అదే మేడం, అతను ఏ ప్రూఫ్ తెస్తారో.
ఈవిడ చాలా కాన్ఫిడెంట్ గా చెప్తుంది. ఏమండి మీరు ఎవరన్నా తీసుకొచ్చారు కదా ప్రూఫ్ అని చెప్పి పిలవండి.
భరత్
ఎవరమ్మా అతను?
భరత్ మేడం. భరత్.
నువ్వు ప్రేమించిన భరత్. మామూలు భరత్ కూడా కాదు.
ఆయనకి లవ్ చేయలేదు మేడం నేను.
ఇష్టమా?
ఇష్టం కూడా లేదు.
మరి శారీరకంగా ఎందుకు కలిసావు ఫిజికల్ గా?
ఏ ఆ టైంలో అలా అనిపించేసింది.
ఫ్లోలో అయిపోయింది అంతే.
ఏం చెప్దామని వచ్చారు సార్ భరత్ గారు మీరు?
ఆమె ఇద్దరితో మోసపోయిందని చెప్పి ఓదార్చాను.
మీరు కూడా మోసం చేశారు అంతేగా.
నేను ఆమె మీద
ఓదార్చాడు అంటూ ఉండండి ఫస్ట్.
మీ ఓదార్పు యాత్రలు తగలయ్యా, ఈ ఓదార్పులు ఓదార్పు
నాకు ఆమె మీద ఎటువంటి ఫీలింగు లేదు. ఫస్ట్ అంటే ఆమెని
ఓదార్చు ఓదార్చు.
ఓదార్చాను. అయితే ఆమె ఫిజికల్గా నన్ను టెంప్ట్ చేసింది.
ఆహా,
దానివల్ల శారీరకంగా కలిసాం. ఆరు నెలలు కలిసి ఉన్నాం.
Six months.
బా
మరి పెళ్ళి ఎందుకు చేసుకోవాలా?
మేము ఎప్పుడు లవ్ చేసుకోలేదు,
ఓన్లీ ఓదార్పు యాత్రేనా?
ఓన్లీ ఓదార్పు
పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకోలేదు కూడా.
కాదయ్యా. ఆరు నెలలు కలిసి ఉన్నారా మీరిద్దరు?
అవునండి,
కానీ పెళ్లి చేసుకోవాలని ఉద్దేశం లేదా? ఆరు నెలలు పడుతుందా ఒకరినొకరు ఓదార్చుకోవటానికి?
ఆమెకి ఇంట్రెస్ట్ లేదు, ఆ ఫీలింగ్ లేదు.
ఆ ఫీలింగ్ లేదు మీకు, ఆ ఫీలింగ్ లేదు. ఏమ్మా నిజమేనా?
అవును మేడం, నిజమే.
బా
అయ్యే ఏం కాన్ఫిడెన్స్ అమ్మా.
ఇవి శాల్వా ఏదైనా తెస్తే కొంచెం ఈ అమ్మాయికి.
కాదమ్మా, ఆ ఓదార్పు యాత్రలో జరిగినటువంటి జ్ఞాపకాలు ఇప్పటికీ నీ మనసులో పదిలంగా ఉండిపోయి భరత్ అనేటటువంటి ఇతన్ని నువ్వు మర్చిపోలేకపోతున్నావు, అంతేనా?
అవును సార్.
అంతే.
అబ్బా,
మరి నీ భర్త జ్ఞాపకాలు ఎప్పటి నుంచి వస్తాయి నీకు? భర్త జ్ఞాపకాలు పోయి భర్త జ్ఞాపకాలు ఎప్పుడు వస్తాయి?
అంతే అంటే అతను ఏదో కాల్ చేశారు కాబట్టి ఆటోమేటిక్గా మైండ్లోకి వచ్చారు. కానీ అంతకుముందు
ఇంకొకసారి కాల్ చేస్తే ఇంట్లోకి కూడా వస్తాడు కదమ్మా.
లేదు సార్, అలా ఏం లేదు.
మరి అంతే అనుకోవాలి. నీకు ఇంకా పదిలంగా ఉన్నాయి, నిన్ను మర్చిపోలేకపోతున్నానని చాలా రొమాంటిక్గా మాట్లాడేవంట కదా. ఎప్పుడో జరిగిపోయిన కథలా మాట్లాడలేదు. నువ్వెందుకు మళ్ళీ నా జీవితంలో దూరే, ఎందుకు నా జీవితంలో పెంట పడుతున్నావు, నేను సురేష్తో హ్యాపీగా ఉన్నాను నువ్వు అనాలిగా.
కాల్ చేస్తాడికి ఏదోలాగా అనిపించి అలా మాట్లాడాను సార్.
సరే ఇవన్నీ పాస్ట్ అన్నాం, ప్రజెంట్ ఏమన్నా ఉండిందా మీకు ఏమన్నా తెలుసా సురేష్ గారు?
ప్రజెంట్ అయితే నాకైతే అమ్మాయి వద్దండి.
వద్దనేసుకున్నా, డిసైడ్ అయిపోయా.
అయితే ప్రజెంట్ అయితే ఇంకంతే.
అంటే ఏంటి ఆ బాడీ లాంగ్వేజ్, ఆ మాట నచ్చట్లేదా నీకు?
నాకు నువ్వు కావాలి.
ఏం నచ్చట్లేదు? ఓ
అసలు తను ఇక తనని నమ్మి తనతో ఉండలేనండి.
తనని నమ్మైతే ఇంకా నేను ఉండలేను. తనతో పిల్లల్ని కలాలన్నా నాకు ఒక భయంగా ఉంది. ఎందుకంటే రేపైనా మళ్ళీ నా వాళ్ళ కోసం నా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతే నేను ఆ బాధ మళ్ళీ
అది మీరు మీరు ఆ అమ్మాయికి చెప్పండి ఏ కారణాల చేత ఆ అమ్మాయిని వద్దనుకుంటున్నారు.
ఇప్పుడు మీ ముందర ఇట్లా సైలెంట్గా అనిమని కూర్చుంటుందండి. ఒకసారి మీరు నా దగ్గర ఉన్నప్పుడు ఇంట్లో చూడాల్సింది.
సార్ మా ముందు కూడా అణిగిమణిగి అయితే అమ్మాయి కూర్చోవాలి.
ఆవిడ కూర్చోవడం అలాగే కూర్చుంది కానీ సమాధానాలు మాత్రం అవును నేను చేశాను, అప్పట్లో చేశాను, ఇలా ఆక్వర్డ్గానే బిహేవ్
నాకు అర్థమవుతున్నా మాట్లాడే ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఆ అమ్మాయి స్టూల్ మీద కూర్చుంటే నువ్వు అంటదేమో అంతే కదా.
చేస్తుంది.
ఇంట్లో ఎలా అంటే తన స్టూల్ మీద కూర్చుంటే నేను కింద కూర్చోవాలన్నట్టు చూసిద్ది.
ఓ
అంతకు ముందర బాగానే చూసింది.
కరెక్ట్ చెప్పు నువ్వు ఫస్ట్.
ఇంకో కరెక్ట్గా అంటే చెప్పు.
అలా చూసానా ఈ టైంలో? అంటే మ్యారేజ్ చేసుకున్నుండే చెప్పు కరెక్ట్గా.
మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి అలా ఫోన్ దగ్గర నుంచి ఆయనకి నీ బాగోతం తెలిసింది.
అవును మేడం, అప్పటి నుండి ఆయన నన్ను దూరం చేస్తున్నారు, నేను పెట్టట్లే, ఆయన పెడుతున్నారు.
నీ విశ్వరూపం అప్పటి నుంచి చూపిస్తున్నావు.
అమ్మ ఒకటి భారతి వింటారా? మీరిద్దరు మాట్లాడుకుంటారా ఒకసారి? అతను నువ్వు నో అంటున్నాడు, నువ్వు ఎస్ అంటున్నావు, మీరు డిస్కస్ చేసుకోండి. ఎలా తేలితే దాన్ని బట్టి మేము జడ్జ్మెంట్ చెప్తాం.
నాకు ఆయన కావాలి సార్.
ఏ సురేష్,
అదే నాకు నువ్వు కావాలి, నాకు కావాలి నువ్వు.
నాకైతే వద్దండి ఇతను, నాకొద్దు.
నేనైతే డైవర్స్ ఇవ్వను.
భరత్ నీకు కావాలా ఆవిడ?
ఆయన అసలు అంతకుముందు కూడా వద్దనేసాడు పాపం.
నేను అంతకుముందు వద్దనుకోనే నేను జాబ్ పరంగా ఆరు నెలల తర్వాత, కాకపోతే ఈ ఆరు నెలలు ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది ఆమెకి, అబార్షన్ చేయించాను.
నువ్వేంటి ఆరు నెలలకు ఒకరిని ఓదారుస్తూ ఉంటావా?
ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది ఇందులో.
ప్రెగ్నెంట్ కూడా అయింది ఆవిడ?
వారిని
అబార్షన్ చేయించాను. మళ్ళీ నా జాబ్ పరంగానే వెళ్ళిపోయా.
బో
బా నువ్వు అసలు అసలు పూర్తిగా సేఫ్ సైడ్ లో ఉన్నావు.
ఆమెకు మ్యారేజ్ అని తెలిసింది. ఇంకా ఆమె డిస్టర్బ్ చేయకూడదని చెప్పి ఇంకా డిస్టర్బ్ చేయకూడదని చెప్పి ఇంకా నా ఆమె జోలికి రాలేదు.
ఇంకా అక్కడితో నీ యాత్ర ఆపేశావు.
ఇంకా నేను మళ్ళీ ఇప్పుడు ఈ నాలుగు మూడు సంవత్సరాల తర్వాత ఈ విషయం వాళ్ళ
మరి అతను వద్దంటున్నాడు, ఆవిడ ఒంటరిది అవుతుంది. మళ్ళీ మీ యాత్ర మీ మీ యాత్ర కొనసాగించరాదు.
మళ్ళీ ఓదార్పు యాత్ర స్టార్ట్ చేస్తారా?
ఇప్పుడు నాకు మ్యారేజ్ అయింది కదా, ఏది
అది మ్యారేజే యాత్ర కదా అది. అది ఇప్పుడు పెళ్ళి అయిపోయిందా మీకు?
ఇప్పుడు పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు మా భార్య ఉండగా నేను ఏం నేను చేసుకుంటాను?
స్ట్రైట్గా నువ్వు చాలా ఫ్రాంక్గా స్ట్రైట్గా కరెక్ట్గా ముక్కుసూటిగా ఉన్నావు.
క్లియర్గా ఉన్నారు సార్.
తెలివిగా ఉన్నాడు అతను.
ఎవరికి వాళ్ళు ఉన్నారు.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
విన్నారు కదా సార్, మీరు ఏమంటారు?
మేడం ఇక్కడ ఒకటి, ఇది చాలా సింపుల్గా మనకు కనిపించే అంత ఈజీగా ఈరోజు పార్వతి డిస్క్రైబ్ చేసినంత ఈజీగా అయితే లేదు. ఎందుకంటే ఇది clear cut cut throat mechanism. అంటే కనుక గొంతు కోసారు, అబ్బాయి గొంతు గొంతు అయితే కోసారు. ఈ అమ్మాయిదే తప్పు కాదు, ఈ పెళ్లి చేసినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ తప్పు చేశారు. ఎందుకంటే ఇదంతా గతం అండి, గతం గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు, ప్రస్తుతం గురించి మాట్లాడండి అని పార్వతి గారు చాలా మర్యాదగా చెప్తున్నారు. సురేష్ గారిని నమ్మబలికేటటువంటి విధంగా చెప్తున్నారు. సురేష్ గారిని మళ్ళీ ఇంకొక లూప్లోకి లాగాలని ట్రై చేస్తున్నారు. ఎంత మాట్లాడుకున్నా కూడా ఫోర్ ఇయర్స్ వ్యవధిలో ఒక ఆడపిల్ల మూడు సార్లు మోసపోవటం, ముగ్గురు మగవాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవటం అన్నది జరగటం చాలా రేర్. అది నీ నోటు వెంట వచ్చినటువంటి మాటలే, నేనేం చెప్పలేదమ్మా. ఫోర్ ఇయర్స్లో ముగ్గురు వచ్చారా లేదంటే ముగ్గురు ప్యారలల్గా ఉన్నారా అనేది కూడా మాకు తెలీదు. ఇలా మాట్లాడుతున్నామని మేమేం అనుకోవద్దు. ఓకే, సో ఆ స్టోరీ కాస్త ఎక్కడో చోట ఆగిపోవాలనేటటువంటి ఉద్దేశంతో తల్లిదండ్రుల ప్రేమ కొద్దీ పక్కదో పట్టినటువంటి అమ్మాయికి బుద్ధి రావాలనేటువంటి ఆలోచనతో నీకేం చేశారంటే పెళ్లి చేశారు. అంటే కొద్ది జ్ఞానం వస్తుంది, కొద్ది పద్ధతిగా ఉంటావు, కొద్ది నియంత్రణతో ఉంటావు, ఇలా పక్కదో పట్టవు అని చెప్పి వాళ్ళ స్కిన్ వాళ్ళు కాపాడుకోవటానికి, వాళ్ళ పరువు వాళ్ళు కాపాడుకోవటం గురించి చేసినటువంటి స్వార్థపూరితమైనటువంటి పని ఇది. దీని అంతటికీ బలిపశువు ఎవరు అంటే కనుక సురేష్. ఈరోజు నిజంగా చాలా జాలేస్తుంది ఆ అబ్బాయిని చూస్తుంటే. ఎందుకంటే రెండు కారణాలు ఇక్కడ. ఒకటి, నువ్వు చేసినటువంటి అన్నీ జరిగిపోయినాయి అనేది ఒకటి. రెండోది ఏంటంటే కనుక తప్పులు చేసిన తర్వాత బహిరంగంగా నలుగురు మధ్యలో అడ్డంగా దొరికాడు సురేష్. అందరి మధ్యలో నవ్వారు ఫ్రెండ్స్ అందరూ. ఏదో గేమ్ ఆడాడు, ఏదో సరదాగా పోతుంది, అట్లీస్ట్ నా వైఫ్ యొక్క క్యారెక్టర్ ఏంటి అనేటటువంటిది పది మంది ఎదుర్కొంటా ప్రూవ్ చేసుకుని కాలు రెగరేసుకుంటూ బయటకు వెళ్ళొచ్చు అని అనుకున్నాడు. తలదించుకుని బయటకు వచ్చాడు. పోను ఒక పేరా రెండు పేరా, తను మాట్లాడినటువంటి మూడు నిమిషాల్లో నాలుగు పేర్లు ఎత్తామంట. రవియా, సురేష, మహేష, గడుదుగుడ్డ అని చెప్పి. అంటే ఇన్ని పేర్లు నువ్వు ఎత్తి నీ భర్త యొక్క వాయిస్ కాస్త మార్చేటప్పటికి సంవత్సరం పాటు కాపురం చేసిన నీ భర్త యొక్క వాయిస్ కూడా నువ్వు గుర్తుపట్టలేకపోయావు. నీ భర్త యొక్క వాయిస్ గుర్తుపట్టలేకపోయావు, నలుగురు పేర్లు ఎత్తావు. ఫైనల్గా భరత్ అనేటటువంటి వ్యక్తిని అవును నేను భరత్ అనేటటువంటి మాటను అతను అనేటప్పటికీ, అవునా భరత్ నీవు మనసులోనే ఉన్నావు, ఇంకా నీ జ్ఞాపకాలు పోలేదు అనేటప్పటికీ ఏ మగాడు మాత్రం ఊరికే ఉంటాడమ్మా? వెనక్కి వచ్చాడు. పుండు మీద కారం చల్లినట్టుగా నిన్ను ప్రశ్నిస్తే నువ్వేదో కింద మీద పడి నన్ను క్షమించండి, నన్ను ఒంటరిదాన్ని చేయకండి, నన్ను కాపాడండి అంటాడు అనుకున్నా. లేకపోతే నువ్వేం పొడిస్తే అది పొడుచుకో, నువ్వేం చేస్తే అది నువ్వు చేసుకో, నువ్వు గివ్వు అని చెప్పి మాట్లాడి మనిషిని రెచ్చగొట్టి పుండు మీద కారం జల్లేటటువంటి పద్ధతిని చేసావు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.